ఓం గం గణపతియే నమః. ఓం గుం గురుభ్యో నమః. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. మా గురువు గురించి ఇది రెండవ ఎపిసోడ్లోకి మనం మాట్లాడుతున్నాము. మొదటి ఎపిసోడ్లో కొన్ని విషయాలు తెలియజేశాను. మా గురువు నుండి ఉపదేశం తీసుకున్న తర్వాత తరచుగా వెళ్తూ ఉండడం అనేది సంభవించింది. అద్భుతమైనటువంటి ప్రపంచ జ్ఞానాన్ని అందించడము జరుగుతూ వచ్చింది. ఆ మహానుభావుని యొక్క కృపా కటాక్ష వీక్షణముల చేతనే మా జీవితాల్లో వెలుగులు కూడాను వెళ్ళి విరుస్తున్నాయి. అలాంటి మహానుభావుడు ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా తనకు ఉపదేశం చేసినటువంటి, మంత్రోపదేశం చేసినటువంటి ఆ మహానుభావుడు ఎవరైతే వాళ్ళ పొలము గట్టుల దగ్గరికి వచ్చి చేశారు, ఆ తర్వాత ఏమైంది గురువుగారు, ఆయన మళ్ళీ మిమ్మల్ని కలవడానికి వచ్చారా అంటే వచ్చారు. చాలా సంతోషపడ్డాను. అది ఎలా సంభవించిందో నేను నీకు ఒక రహస్య శిష్యుడిగా, అంటే చాలామంది శిష్యుల మధ్యలో గురువులు మనకి కొన్ని విషయాలు చెప్పడం వేరు, ఎవరికి తెలియనటువంటి తన పర్సనల్ విషయాలను కూడాను ఒక శిష్యునికి చెప్తున్నారంటే నిజంగా అది రహస్య శిష్యుడని చెప్పాలి. అలాంటి అద్భుతమైనటువంటి విషయాల్ని నాకు చెప్పడము, అందు నుంచి నేను గ్రహించినటువంటి మెసేజ్తో, సమాచారంతో అది నాకు నా జీవితంలో చాలా వరకు ఉపయోగపడింది. ఎలా జరిగిందంటే, ఆ తర్వాత నేను సాధన చేయడం మొదలుపెట్టాను చెప్పాను కదా ఇంతకు మునుపు. అలా చేసిన తర్వాత నా కాలి పాదాల్లో నొప్పి తగ్గిపోవడము, వేలు నొప్పి తగ్గిపోవడం జరిగింది. తర్వాత సజావుగా ఎప్పుడైతే సాధన చేశానో నాకు తెలియకుండానే నేను ఏమైతే చెప్తుంటానో ఆ విషయాలన్నీ కూడాను జరగడం మొదలుపెట్టాయి. ఇది గమనించినటువంటి మా చుట్టూ గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడాను నా దగ్గరికి రావడం మొదలుపెట్టారు. అతని దగ్గరికి వెళ్ళి ఏదైనా కష్టాలు చెప్పుకుంటే అతను ఏం చెప్పినా మంచిగా జరుగుతుందనడం అనేది గ్రహించినటువంటి ప్రజలు నా దగ్గర రావడం మొదలుపెట్టారు. అయితే నేను ఎవరి దగ్గర కూడాను ఏ విధమైనటువంటి పైకాన్ని ఆశించకుండా వారికి ఇష్టం కలిగింది, వాళ్ళకి ఇష్టమైంది వాళ్ళు ఇచ్చి వెళ్తుండేవాళ్ళు. దాన్ని పెద్దగా నేను పట్టించుకునేవాడిని కాదు.
ఆ విధంగా ఉండగా నా దగ్గర ఈ మంత్రాన్ని ఉపదేశం చేసినటువంటి స్వామీజీ గారు ఫలానా డేట్కి ఫలానా నెలలో ఫలానా సంవత్సరం నీ దగ్గరికి వస్తానని చెప్పిన రోజున నేను మర్చిపోయినాను ఈ విషయాలన్నీ కూడాను. వాళ్ళు ఏదో చెప్పారులే అనేసి నేను ఒక అప్పట్లోనే ఒక యాభై రూపాయలు ఇవ్వబోయాను. కానీ నాకు యాభై రూపాయలంతా వద్దు, నేను చెప్పింది చెయ్యి అని చెప్పేసి ఆ స్వామీజీ వెళ్ళిపోయినారు. ఆ తర్వాత అదే రోజుకి రావడం అనేది మా ఇంట్లో వాళ్ళందరినీ ఆశ్చర్యం కలిగించింది అని చెప్పారు. ఆ తర్వాత ఎలాగా అయింది గురువుగారు అని అడిగితే, నువ్వేం చేస్తావంటే ఇప్పుడు ఈ మంత్రాన్ని సాధన చెయ్యి, నేను చెప్పిన మాట ప్రకారంగా మీ ఇంటికి నేను ఇలా వచ్చాను కాబట్టి ఈరోజు మీ ఇంట్లో పాలు మరియు పళ్ళు స్వీకరిస్తానని చెప్పి అతను వెళ్ళిపోవడం జరిగింది. అతనితో కొన్ని నియమాలు చెప్పి ఇలాగ మంత్రం చేయమని చెప్పారు. అలాగా మంత్రం చేస్తున్నప్పుడు సమయంలో ఆ రోజుల్లోనే ఈ గుర్ఖా అనే పద్ధతి ఉండేది. అంటే ఏమిటంటే ఈ ముస్లిమ్స్ ఏ విధంగానైతే ఆడబిడ్డలు ముఖం కనపడకుండా నల్ల బట్టను కప్పుకుంటారు, ఆ విధంగా ఇంటి నుంచి బయటికి రావడానికి ఏ కుటుంబ స్త్రీలైనా కానీ కొద్దిగా నామోషి పడేవాళ్ళు. అప్పటికీ నాకు ఒక ప్రథమ సంతానం కలిగి ఉన్నది. అయితే ఆ ప్రథమ సంతానం కలిగినప్పుడు నేను లోపల ధ్యానం చేస్తూ ఉండడం జరిగింది. బయటికి ఒక సాధువు వస్తాడు. ఆయన జంగమ దేవర్లాగా శంఖం ఊదుకుంటూ వస్తాడు. అతనికి నువ్వు ఎట్లాగా వెళ్ళి మీరు దానం చేయలేరు కాబట్టి మీ ఇంట్లో ఎవరైనా ఆడబిడ్డ కానీ లేదా ఎవరైనా ఉంటే దానం చేయించండి అంటే, మా బిడ్డ లోపల నుండి వచ్చి పిల్లవాడు దానం చేయడం జరిగింది. ఎందుకంటే నా భార్య గోశాల ఉంది కాబట్టి రాలేకపోయింది. ఆ యొక్క మా అబ్బాయి చేసినటువంటి దానము ఎవరు స్వీకరించారంటే సాక్షాత్తు పరమేశ్వరుడే స్వీకరించారు. ఆ పరమేశ్వరుడు నాకు ఇవ్వనటువంటి వరాన్ని కూడాను నా బిడ్డ అయినటువంటి ప్రథమ సంతానానికి ఇవ్వడం జరిగింది అని చెప్పారు. అవునా గురుగారు, ఇంత గొప్ప విషయం మీ జీవితంలో జరిగిందంటే అవును అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఆ పరమేశ్వరుని యొక్క అవతారంలో వచ్చినటువంటి ఆ జంగమ దేవర శంఖం ఊదుకుంటూ వెళ్ళిపోవడం జరిగింది. అప్పటి నుంచి మా యొక్క స్థితిగతులు చాలా వరకు మారాయి, చాలా గొప్ప స్థాయికి రావడం అనేది ప్రారంభమైంది అని చెప్పడము జరిగింది. సరే గురుగారు, ఇప్పుడు ఇలాంటి పరమేశ్వరుడే సాక్షాత్తు మీ యొక్క ధ్యాన శక్తికి లేకపోతే మీ యొక్క సాధన శక్తికి ఇష్టపడి వచ్చారు కదా, మరి ఆ తర్వాత మీ యొక్క జీవితం కూడా బాగుంది అని అంటున్నారు.
పరమేశ్వరునికే దానం చేసినటువంటి మీ బిడ్డకు ఎలాంటి ఫలితాలు వచ్చుంటాయంటే నేను ఊహించగలను. ఎందుకంటే మీరు డైరెక్ట్గా అతన్ని సందర్శించలేకపోయినారు. మీ ధ్యాన శక్తికి తపశ్శక్తికి మెచ్చే ఆ స్వామి ఆ రూపంలో వచ్చి మీ ఇంటి దగ్గరికి వచ్చి పూర్వం ఎవరైతే స్వామీజీ ఫలానా రోజున ఈ విధంగా మీ ఇంటికి జంగమదేవరు వస్తారు, అప్పుడు దానం చేయండి అని చెప్పేసి ఆయన యొక్క దివ్య దృష్టితో రాబోయే కాలంలో జరిగే విషయాలు కూడా చెప్పగలిగినారంటే ఆయన ఎంత మహానుభావుడుగా ఉంటారు. చాలా గొప్ప గొప్ప విషయాలు తెలుసుకుంటున్నాననేసి నేను సంతోషపడ్డాను. ఆ తర్వాత నాకున్నటువంటి కొన్ని డౌట్స్ నేను అడిగాను. అయితే ఈ యొక్క సాధన అనేది జాతకం మీద ఎలాంటి ప్రభావం కలిగిస్తుంది అని అడిగాను. చాలామంది ఈ రోజుల్లో జాతకములో అన్ని విషయాలు రాసి పెట్టేస్తుంటారు. పలానా గ్రహం వచ్చి ఉచ్చ పొందింది, పలానా గ్రహము నీచ పొందింది, పలానా గ్రహము వక్రి పొందింది, లేదా శుభత్వాన్ని పొందింది, నీచత్వాన్ని పొందింది అంటుంటారు. ఈ దశలో ఇలా జరుగుతుంది, ఆ దశలో ఇలా జరుగుతుంది అంటుంటారు. మీరు మహానుభావులు, మీకు తెలియదంటూ ఏముండదు. కానీ పూర్వము ఎవరికైనా కానీ జాతక చక్రం అనేది ఉండదు. వాళ్ళు మొట్టమొదట దైవాన్ని నమ్ముకొని కదా బా జీవిస్తుంటారు. వారికంటూ ఒక కులదైవం కానీ, వారికంటూ వాళ్ళ మతాధిపతులు లేదా పూర్వీకులు గురువు ఉపదేశం ద్వారా ఇచ్చినటువంటి సందేశాన్ని, మంత్రాన్ని తీసుకుని కదా సాధన చేసి గొప్ప స్థాయికి వచ్చారు. అప్పుడు సాధన అనేది ఈ యొక్క జాతకాన్ని ప్రభావితం చేస్తుందా? దయచేసి నేను అడిగినటువంటి ఈ యొక్క సందేహానికి నివృత్తి చేయండి అని నేను ప్రాధేయపడ్డాను. మంచి క్వశ్చన్ వేసావు నువ్వు. నిజమే, ఈ జాతకము, తలరాత, విధి అనేవి ఒక భాగమైతే, ఈ సాధన ద్వారా మనము పొందే శక్తి, మనకు దైవము అనుగ్రహించే విధానము అది వేరుగా ఉంటుంది, అద్భుతమైనది. ఇప్పుడు నేను ఒక గొప్ప మహానుభావుడే వచ్చి నన్ను ఎత్తుకొని వచ్చి నా పూర్వజన్మ సుకృత ఫలం వలన నాకు ఉపదేశం చేసిన తర్వాత నా యొక్క స్థితిగతులు అన్నీ కూడాను చాలా వరకు మారిపోయినాయి. ఆ విధంగా కొంతమందికి మాత్రమే జరుగుతుంది. అలా కొంతమందిలో నేను ఒక్కడైన దానికి నేను చాలా సంతోషపడుతున్నాను. అయితే నువ్వు అడిగినటువంటి క్వశ్చన్ అది చాలా చక్కగా ఉంది. నాకు కూడాను ఇలాంటి సందేహం అడిగే వాళ్ళ శిష్యులుగా ఆ అమ్మవారు నాకు పంపించిన దానికి కూడా నేను చాలా గర్వపడుతున్నాను అని చెప్పారు. అయితే ఎలాగా అంటే, సాధనం అంటే ఏమిటంటే అనుష్ఠాన సిద్ధి. ఒక మంత్రాన్ని తీసుకొని గురువు ద్వారా ఉపదేశం తీసుకొని ఆయన ఇలా చెప్పడం ప్రారంభించారు. మా గురువుగారు చాలా ఆనందంగా చెప్తున్నారు, ముఖంలో చిరునవ్వు కనబడుతుంది, ఎంతో తృప్తికరంగా నన్ను గొప్పవాణ్ణి చేయాలన్నటువంటి ఉద్దేశం అతనిలో కనబడుతుందని నేను భావించాను. ఇలా ప్రారంభించారు. సాధన అనేది మేమేం చేస్తామంటే గురువు స్థానంలో ఉన్నప్పుడు ఒక శిష్యునికి పిలిచిన వెంటనే, అడిగిన వెంటనే దైవం వచ్చి ఏమి ఇచ్చేయదు. కానీ గురువు ఇచ్చినటువంటి మంత్రాన్ని కానీ ఆయన ఇచ్చిన సాధన నియమాలని కానీ ఎవరైతే ఎవరైతే ఖచ్చితంగా పాటిస్తారో వారికి మాత్రమే గురువు యొక్క ఉపదేశం అనేది చేస్తాము. మా యొక్క కను చూపు మేరలో శిష్యులు చాలామంది వస్తుంటారు, పోతుంటారు. కానీ ఎవరికి ఈ శక్తి ఉంటుంది అనేది మేము చూస్తాము. అప్పుడు మాత్రమే వాళ్ళని శిష్యులుగా స్వీకరించడం అనేది ఉంటుంది. మనము చదువుకొని ఉంటాము, వివేకానంద స్వామి ఆయన పేరు నరేంద్రగా ఉంటుంది. ఆ సందర్భంలో ఆయన నేను ఎవరిని, నేను ఎక్కడి నుంచి వచ్చాను, నేను ఈ యొక్క శరీరాన్ని త్యాగం చేసిన తర్వాత ఈ ఆత్మ ఎక్కడికి వెళ్తుంది, ఇలాంటి క్వశ్చన్స్ అతన్ని వెంటాడినప్పుడు ఆ చిన్న వయసులోనే తనకు ఎవరు సరిగా సమాధానం చెప్పలేక అందరూ వీడు పిచ్చోడు పిచ్చోడని అంటే గురువుని ఎత్తుక్కుంటూ వెళ్ళడం జరిగింది. రామకృష్ణ పరమహంస దగ్గరికి వెళ్ళినప్పుడు రామకృష్ణ పరమహంస ఏ విధంగానైతే నేను ఎదురు చూస్తున్నటువంటి శిష్యుడు ఏ విధంగా ఉండాలని నేను ఆశించానో అలాంటి శిష్యుడు ఈరోజు నా ముందుకు వచ్చాడని ఎలాగైతే సంతోషపడ్డాడో ఆ విధంగా నా యొక్క ఈ ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల అనుభవంలో నువ్వు ఆ విధంగా నాకు ఎదురుపడ్డావు, చాలా సంతోషంగా ఉందని నన్ను పొగిడారు. అయితే అది నా గొప్పతనం కాదు, ఎవరో ఒక దూత ద్వారా నా దగ్గరికి వచ్చినటువంటి ఒక వ్యక్తి ద్వారా మిమ్మల్ని పరిచయం చేయడం జరిగింది. అది కూడాను అమ్మవారి గొప్పతనం కానీ మీ గొప్పతనమే ఉండాలని నేను వినయంగా తెలియజేసుకున్నాను. ఆ తర్వాత నరేంద్ర అనబడే ఈ వివేకానంద స్వామి ఏ విధంగా రామకృష్ణ పరమహంసకు దగ్గరైనారు? వందల వేల మంది శిష్యులలో రామకృష్ణ పరమహంసకే ఎందుకు ఆయన గొప్ప శిష్యుడిగా చెప్పడం జరిగింది? అందరూ ఒక గదిలో పడుకొని విశ్రమించేటప్పుడు ఈ యొక్క నరేంద్ర అని చెప్పబడే అబ్బాయి యొక్క చుట్టుపక్కల ఒక ఆరా ఫీల్డ్, ఆరిక్ ఫీల్డ్ అంటారు, ఒక కాంతి పుంజం అనేది ఈ యొక్క రామకృష్ణ పరమహంస యొక్క దృష్టికి పడడం జరిగింది. అప్పుడు అతని దగ్గరికి చేర్చి, నాయనా, నీవు మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలని, ఆచార వ్యవహారాలని ప్రపంచవ్యాప్తంగా ఖ్యాతిని తెచ్చడానికి ఉపయోగపడే కారణ జన్ముడు అని ఆయనకి అన్ని ఉపదేశం చేసి నిజానిజాలు తెలియజేసి, మొదట మనం ఎవరు, మనం ఎక్కడి నుంచి వచ్చాము, మనల్ని మనం ఎలా తెలుసుకునేది, ఏ సాధన ద్వారా దీన్ని మనము తెలుసుకుని ముందుకెళ్ళగలము అన్న విషయాల్ని బోధించి పంపడం జరిగింది. ఆ విధంగా నువ్వు అడిగినటువంటి క్వశ్చన్ చాలా అద్భుతంగా ఉంది.
ఈ సాధన ద్వారా ఏం చేస్తుందంటే మనలో ఉన్నటువంటి ఒక ఆత్మ ఎందుకు ఈ శరీరాన్ని ఆశించింది, ఈ శరీరాన్ని ఆశించిన తర్వాత అది ఈ శరీరంలో ఉండి ఏమి సాధించాలనుకుంటుంది, ఏమి కోరికలతో ఉంది, నిక్షిప్తమైంది, ఆ జన్మ ఇక్కడికే ఈ ఇంట్లోనే ఎందుకు పుట్టడం జరిగింది, ఈ గురువు దగ్గరికి ఎందుకు జరిగింది, వీటన్నిటి కూడా ఒకదానికొకటికి కర్మ సంబంధం అనేది ఉంటుంది అని చెప్పారు. ఆ విధంగా మనం ధ్యానంలోకి సాధనలోకి వెళ్ళినప్పుడు, మనం యొక్క ధ్యానము సాధనము సఫలీకృతమైనప్పుడు మన శరీరంలో నుండి ఆత్మ మన శరీరం నుండి అలాగా ఊగినట్టుగా, గాలిలో అలాగా కదిలినట్టుగా, ఆకు కదిలినట్టుగా ఏదో ఒక చలనం అనేది కనబడుతుంది. అప్పుడు ఆ శరీరానికి ఈ ఒక ఆత్మకి సంబంధం లేకుండా ఊగిసలాడుతుంది. అలాంటి సాధన శక్తిని ఎవరైతే పొందగలుగుతారో అప్పుడు మనలో ఉన్నటువంటి ఆత్మ ఎక్కడికైనా వెళ్ళి ప్రయాణం చేసి ఏమైనా సాధించుకుని తిరిగి ఆ వాసనల్ని పొంది, మంచి వాసనల్ని పొంది మన శరీరంలోకి మళ్ళీ వచ్చి అక్కడ జరిగిన విషయాలన్నీ కూడా చెప్పగలిగే గొప్ప సాధనా శక్తులు ఎన్నో ఉన్నాయి. వాటన్నిటిని నీకు నేర్పిస్తాను, నువ్వేం భయపడద్దు. నీకు ఆ సాధన శక్తి కలిగించే ఆత్మస్వరూపం నీలో ఉంది అనేది మా గురువు గారు గ్రహించారు. ఆ విధంగా ఒకదాని తర్వాత క్వశ్చన్ వేయడం అనేది జరిగింది. సరే గురువుగారు, ఇప్పటివరకు బాగానే ఉంది, నాకు సంతోషంగా ఉంది మీరు చెప్తున్నటువంటి మాటలు. అయితే మీ గురువు గారు మిమ్మల్ని ఇలాగా సాధన చేయమని చెప్పారు, మీకు పరమేశ్వరే సాక్షాత్కారమైనారు. ఆ తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఏమైనా వచ్చారా? ఆయన్ని మీరు ఏమని సంబోధించేవాళ్ళు, ఏ విధంగా గౌరవించేవాళ్ళు, అసలు ఆ యొక్క స్వామీజీ రూపంలో ఉన్నటువంటి వారు ఎవరు అనుకుంటున్నారు అంటే నేను సాక్షాత్ పరమేశ్వరుడు అనుకుంటున్నారని చెప్పుగా సంతోషపడ్డాం. కానీ తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆ స్వామి మళ్ళీ రావడం జరిగింది. చెప్పిన సమయానికి మళ్ళీ రావడం, మరొక మంత్రాన్ని ఇవ్వడానికి రావడం జరిగింది. అప్పుడు బయటపడింది అక్కడ వచ్చినటువంటి ఆ స్వామీజీ రూపంలో ఉన్నటువంటి వారు ఎవరు అని. ఆ విషయాన్ని మనం మరొక ఎపిసోడ్లో చూద్దాం. ఇది చాలా అద్భుతమైనటువంటి సంఘటన. మా గురువు సాక్షాత్తు మహానుభావుడు అతను పొందినటువంటి అనుభూతిని నాకు చెప్తా ఉంటే నా ఒళ్ళంతా పులకరించింది. అంటే ఎలాంటి పూర్వజన్మ కర్మ వాసనలు మా గురువు గారికి ఉంటే అలాంటి గొప్ప మహానుభావులు పిలవక మునిపే వచ్చి గురువే ఎత్తుక్కుంటూ వచ్చి మా గురువు గారికి ఉపదేశం చేస్తుంటారు. ఆ గురువు సాక్షాత్తు ఎవరు అన్న విషయాల్ని మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూస్తాం. శుభం. మీ గుణబ్రహ్మ సరస్వతి. గురుభ్యో నమః.
హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన ఇరవై నాలుగు హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్ శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.